నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమ పాలనకు మద్దతుగా నిలవాలి ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పాలనకు ప్రజలంతా మళ్లీ మద్దతు పలకాలని ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఉండ్రాజవరం మండలం వడ్లూరు గ్రామంలో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన doctor Y S R village health clinic భవనాన్ని ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. పేదింట్లో వెలుగులు నింపి వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గృహ సారథులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం వడ్లూరు గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ఏదైతే గ్రామ ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయానికి ఒక హాస్పిటల్ ఏదైతే నిర్మిస్తా ఉన్నామో ఈరోజు దాన్ని ప్రారంభం చేయటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ గ్రామంలో ఇప్పటికే అన్ని బిల్డింగ్లు పూర్తయిపోయాయి. సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా గోడౌన్స్, అనేక అభివృద్ధి కార్యక్రమాలు వడ్లూరు గ్రామంలో చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయలతో ఇప్పటికే మనకి ఈ వడ్లూరు గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్ర అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. తొమ్మిది కోట్ల రూపాయలతో పాటు మెయిన్ రోడ్డు కూడా కోటి ఇరవై లక్షల రూపాయలతో ఇక్కడ సిమెంట్ రోడ్, మెయిన్ రోడ్ కూడా వేయడం జరుగుతుంది. ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా పది కోట్ల రూపాయల పైన ఈరోజు మన గ్రామంలో పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా మనం స్కూల్ బాగు చేయడం జరిగింది, సచివాలయం భవనం, రైతు భరోసా కేంద్రం, ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించడాలు, అదేవిధంగా డ్రైనేజ్ పనులు, డ్రైనేజ్ ఎన్నో కట్టడం జరిగింది, సీసీ రోడ్లు, బీసీ కమ్యూనిటీ హాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. Water pipe line, water tank ఇవన్నీ కూడా ఇక్కడ చేయటం జరుగుతూ ఉంది. ఈ గతంలో ఎప్పుడో వేసిన ముప్పై నలభై సంవత్సరాల క్రితం వేసిన వాటర్ పైప్ లైన్లు కూడా ఎక్కడైతే పాడైపోయినాయో అవన్నీ మార్చడం, అదేవిధంగా ఎవరికైతే కుళాయిలు లేవో, వాటర్ ట్యాప్ కనెక్షన్ లేదో వారందరికీ కూడా ఉచితంగా కుళాయి ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇవన్నీ పనులు కలుపుకుని ఈరోజు దాదాపుగా పది కోట్ల రూపాయల పైన ఈరోజు వడ్లూరు గ్రామం. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున మన గ్రామంలో దాదాపుగా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఇప్పటికే సంక్షేమ పథకాలన్నీ అందించడం జరిగింది. ఈ విధంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గ్రామంలో, వడ్లూరు గ్రామంలో మరి ఈరోజు ఇరవై ఆరు గ్రామ ఇరవై ఆరు కోట్లు సంక్షేమం, పది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈరోజు ఈ గ్రామంలో కూడా అన్ని మనం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి తప్పకుండా ఈరోజు ఏ విధంగా అయితే ప్రతి గ్రామం, ప్రతి ప్రాంతం, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందుతుందో మన రాష్ట్రంలో, ఇది కొనసాగినప్పుడు జగన్ గారు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ప్రతి గ్రామం ఇంకా అద్భుతంగా అభివృద్ధి చేస్తూ, గతంలో మన గ్రామాలు ఎవరు పట్టించుకోలేదు, ఏదో ఒక్క చోటే అంతా డబ్బంతా పెట్టడం జరిగేది. కానీ ఇప్పుడు మనం చూస్తే మన కొత్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం గ్రామాల్లో ఉండటం జరుగుతూ ఉంది. పట్టణాల్లో ఉండే పాపులేషన్ కన్నా గ్రామాల్లో ఉండే పాపులేషన్ ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. తప్పకుండా ఈరోజు ప్రతి గ్రామం కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తూ అందరికీ కూడా మంచి వసతులు కల్పిస్తూ, ఈరోజు పిల్లలు చదువుకుంటానికి ఎక్కడికో వెళ్ళే అవసరం లేకుండా గ్రామాల్లోనే స్కూళ్ళన్నీ బాగు చేసి వారందరూ కూడా చక్కగా చదువుకుండే మరి వసతి కల్పిస్తూ ఈరోజు చక్కటి హాస్పిటల్ ఓపెన్ చేసాం. హాస్పిటల్ ఓపెన్ చేయడమే కాదు, ఇక్కడ ఎంఎల్హెచ్పి అని ఇప్పుడు నూతనంగా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అని సీనియర్ స్టాఫ్ నర్స్ వాడు ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. వారు ఇక్కడే ఉంటారు, అక్కడే ఉండి ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉంటూ వారు అన్ని మరి వైద్య శాఖలో వైద్యం అంతా కూడా అందిస్తూ ఉంటారు. వారు ఏదన్నా ఇమీడియట్ గా మరి ప్రైమరీ హెల్త్ ఇక్కడ చూస్తారు. ఇక్కడ చూసిన వెంటనే మరి ఏదన్నా వేరే హాస్పిటల్కి రెఫర్ చేయాలన్నా ఇక్కడే ఏ ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలని ఇక్కడే వారు సూచించడం జరుగుద్ది. అదేవిధంగా వన్ జీరో ఫోర్ సర్వీసు ఇక్కడికి రావటం జరుగుద్ది. అదే ఎవరికైనా ఏదైనా అంబులెన్స్ తీసుకురావాలంటే ఇక్కడ వన్ జీరో ఎయిట్ కూడా వెంటనే వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుద్ది. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా మరి ఇక్కడ డాక్టర్ గారు కూడా వచ్చారు. ప్రతి నెల రెండు సార్లు కానీ మూడు సార్లు ఇక్కడికి రావటం జరుగుద్ది. ప్రతి వారం వచ్చి ఇక్కడ ఫ్యామిలీ డాక్టర్ ఈ హాస్పిటల్లో కూర్చుని అందరినీ చికిత్స చేయడం జరుగుద్ది. ఏ పేషెంట్స్ అయితే వాళ్ళ హాస్పిటల్కి రాలేరో వారి ఇంటికి కూడా వెళ్ళటం జరుగుద్ది.